మంగళవారం రోజున మిరియాలతో ఇలా చేయండి. ఏడు మిరియాలతో ఇలా చేస్తే చాలండి, ఐదు నిమిషాల్లోనే మీరు అద్భుతం చూస్తారని చెప్పవచ్చు. అందువలన ఏంటంటే మంగళవారం రోజున ఈ పని కనుక చేసినట్లయితే మిరియాలతో చాలా మంచి ఫలితం కలుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. మర్చిపోకుండా మిరియాలతో ఈ పరిహారం చేస్తే చాలండి, మీకుండే సమస్యలన్నీ తొలగిపోతాయండి. సమస్యలన్నీ పోయి కుబేరులు అవుతారని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే మంగళవారం పూట ఖచ్చితంగా పరిహారం ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మీ జీవితం మారిపోయి అద్భుతం ఐశ్వర్యం కలుగుతుంది. సమస్యలు అధికంగా ఉన్నాయి, సమస్యలతో చాలా ఇబ్బంది పడిపోతున్నామని బాధపడుతుంటారు కదా, అలాంటి వారు ఏంటంటే మంగళవారం పూట ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. చాలా అద్భుతమైన ఫలితం లభిస్తుంది, జీవితం మారిపోతుంది. వారికి ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. మనం చాలా వరకు కూడా భరించలేని సమస్యలతో బాధపడుతున్నాం. మానవులు కానీ మనకి సంబంధించిన ఏవైనా పర్సనల్ ఇష్యూస్ కానీ చాలా వరకు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి, అలాంటి సమస్యల నుంచి మనం బయటపడడానికి ఈ మిరియాల పరిహారం అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందులో మంగళవారం చేస్తున్నాం కాబట్టి అద్భుతమైన ఫలితం కూడా మనకి వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే మంగళవారం పూట మిరియాలతో ఈ పరిహారం చేయాలి, ఈ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుంది అని చెప్పి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి. మంగళవారం పూట మిరియాల పరిహారం చేసినట్టయితే మనకంతా మంచి జరుగుతుంది. మనకు ఉండేటువంటి ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతాము. సమస్యలన్నీ కూడా పోవడానికి, సమస్యల నుంచి బయటపడడానికి మిరియాల పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది. మంగళవారం ఈ పని చేయడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. మిరియాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మంగళవారం పూట ఈ పరిహారం కనుక మనం ఆచరించినట్లయితే మంచి రిజల్ట్ వస్తుందండి. ఏంటంటే మంగళవారం పూట ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మంగళవారం పూట ఈ పరిహారం ఆచరించడం వల్ల మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఏంటంటే మనం పడుకుంటాం, నిద్ర పట్టదు, నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ప్రతిసారి మన మనసు నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది, కానీ నిద్ర పోతామంటే నిద్ర పోలేము, చేత కాదు, అన్నం తినబుద్ధి కాదు, కాళ్ళు చేతులు బాగా లాగుతాయి, తలనొప్పి వేస్తుంది, కడుపు నొప్పిగా అనిపిస్తుంది, అనేక రకాల సమస్యలుగా ఇబ్బందిగా ఒక రకమైన ఎవరో కొట్టినట్టుగా ఒళ్ళంతా ఏదో ఇబ్బందితో ఉండడము, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి సిచ్యువే అవి జరుగుతూ ఉన్నట్లయితే అలాంటివి మనం సర్వసాధారణంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఇంకొకటి అన్నం తినాలనిపిస్తుంది, ఆకలేస్తుంది, కానీ అన్నం పెట్టుకుంటే అన్నం తినబుద్ధి కాదు. ఇలాంటివి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. మనకి ఇలాంటివి ఎందుకు ఉంటాయి, మనకి ఎందుకు అలా జరుగుతుంది, ఫిఫ్టీన్ డేస్ బాగుంటే ఫిఫ్టీన్ డేస్ అస్సలు బాగోము. ఈ విధంగా జరుగుతుంటే మనకు తరచూ ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి. ఈ ఇబ్బందుల నుంచి తొలగిపోవాలంటే మనం ఏం చేయాలి అని బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా, చీటికి మాటికి భయం వేస్తున్నా, ఆందోళన కలుగుతూ ఉన్నా ఈ పరిహారాన్ని మంగళవారం ఆచరించి చూడండి. ఆ విధంగా ఆచరించడం వలన ఏంటంటే మనకి మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మిరియాలు చూడడానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి మిరియాలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. మనకుండే చెడంతా వెళ్ళిపోతుంది. మిరియాలకు అమ్మవారికి చాలా ఇష్టంగా చెప్పబడతాయి. అందువలన వీటితో పరిహారాలు చేస్తే చక్కగా మంచి ఫలితాలు వస్తాయని చెప్పి పరిహారాలు అనేవి సిద్ధిస్తాయని చెప్తున్నారండి పండితులు. మిరియాలతో నేను చెప్పిన విధంగా ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా మానవ శరీరంపై ఏదైతే చెడు ఆవహించి ఉంటుందో దాన్ని వెళ్ళగొట్టడానికి, తిప్పికొట్టడానికి మిరియాల పరిహారం ఉపయోగపడుతుంది. మిరియాలే కదా అని అనుకుంటూ ఉంటాం, కానీ మిరియాలకు చాలా శక్తి ఉంటుందండి. మిరియాలు వితిన్ సెకండ్స్లో రిజల్ట్స్ ఇస్తాయి. సెకండ్స్లోనే ఫలితాలను ఇచ్చి మన యొక్క జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడతాయండి. అందువలన మిరియాలతో ఖచ్చితంగా మంగళవారం పూట సాయంత్రం పూట ఏడు గంటలు దాటిన తర్వాత ఏడున్నర ఏడు ఏడున్నర దాటిన తర్వాత ఈ పని కనుక చేసినట్లయితే మీ సుడి తొలగిపోతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే మీ పైన ఏదైనా చెడు ఉంటే దాని నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. అందువలన ఖచ్చితంగా మిరియాలతో ఈ పరిహారం కనుక చేసి చూడండి, మీకు చాలా ఫాస్ట్గా రిజల్ట్ అనేది కనిపిస్తుంది అని చెప్పి మీరు ఫీల్ అవుతారండి. మీకు ఉండే ఈ ఇబ్బందులన్నీ తొలగించుకోండి. మీ పైన ఏదైనా చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివి ఏవైనా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడడానికైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. పరిపూర్ణ నమ్మకంతో చేయాలి, కానీ ఖచ్చితమైన ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. మీరు ఏం చేయాలంటే ఏడున్నర దాటిన తర్వాత ఇలాంటి సిమ్టమ్స్ కనిపించిన మీలోనే మీరు చాలా భయపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అనుకుంటూ ఉన్నట్లయితే దానికి కూడా ఈ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుందండి. పిల్లల పరంగా కూడా ఈ పరిహారం బాగా పనిచేస్తుందండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు హాస్పిటల్స్కి వెళ్ళి ఒకవేళ తగ్గట్లేదు దాన్ని అనుకున్న మన శరీరం పైన సంథింగ్ ఏదో గాలిలాగా తాకినట్లుంది, ఏదో ఎదురుస్తే ఎలా జరుగుతుంది అని చెప్పి అందుకే అలా అవుతుంది అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలా కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఇలా జరగడానికి కొన్ని కారణాలు ఉంటాయి. మనం అంటే గిట్టిన వారు మన పైన ఏదైనా ప్రయోగాలు చేసేటప్పుడు కూడా సిమ్టమ్స్ మనకి ఇలా కనిపిస్తుంటాయి. అలానే కాకుండా మనకి తెలిసి తెలియక జరిగినప్పుడు కూడా ఇలా తొక్కినప్పుడు కూడా ఇలా జరుగుతూ ఉంటాయండి. ఒకవేళ అనారోగ్య సమస్యలు ఉంటే కూడా ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయండి. గుర్తుపెట్టుకుని హాస్పిటల్స్కి వెళ్ళినా తగ్గట్లేదు, ఎన్ని మెడిసిన్స్ యూస్ చేసినా తగ్గట్లేదు అని అనుకున్నట్లయితే ఏ అప్పుడు ఈ మిరియాల పరిహారం చేయండి, ఖచ్చితంగా ఫలితాన్ని చూస్తారు. అలానే కాకుండా మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి మనకి చక్కని ఫలితం వస్తుంది, జీవితం మారిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. చాలా వరకు కూడా మనం చూస్తామని చెప్పి మంచి రిజల్ట్ అని చెప్పుకోవచ్చు. మీరు ఏడు మిరియాలు లెక్క పెట్టి తీసుకోండి. మిరియాలే కదా అందరి ఇంట్లో ఉంటాయి, పెద్దగా ధనాన్ని ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. ఇంట్లో ఉండే మిరియాలు తీసుకుని పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, మిరియాలతో పాటు ఒక ఏడు ఎనిమిది కర్పూరపు బిళ్ళలు. ఎందుకంటే మిరియాలని కాల్చాలి. ఈ మిరియాలు కాల్చడం వల్ల కాల్చడం కోసం ఏడెనిమిది కర్పూర బిళ్ళలు వేసి వేయండి. తల చుట్టూ దీన్ని పదహారు సార్లు, పదహారు లేదా పదిహేను సార్లు తల చుట్టూతో తిప్పుకోవాలండి. ఈ విధంగా తిప్పేటప్పుడు మాపై చెడు వెళ్ళిపోవాలి, మాపై చెడు వెళ్ళిపోవాలని చెప్పుకుంటూ చక్కగా తిప్పిన తర్వాత మిరియాలను ధూపం వేసుకునే పాత్రలో కానీ ఒక మట్టి పాత్ర తీసుకుని అందులో కానీ ఈ కర్పూరంతో సహా వేసేసి కాల్చినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం మనం చూస్తామని చెప్పుకోవచ్చండి. మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోవడంలో సందేహం లేదని చెప్పి మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మంచి చేసుకొని వస్తూ ఉంటే కొంతమంది మనం వీక్గా ఉన్నా ఇబ్బందులు పడుతూ ఉన్నా కంపల్సరీగా అది మనకి అట్రాక్ట్ చేసేస్తుందండి. నమ్మిన వారు చెయ్యండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. నిద్ర పట్టకపోవడం, నిద్రపోతుంటే పిచ్చి కలలు వచ్చి ఇబ్బందికి గురి అవుతూ ఉండడం, చాలా ఇబ్బంది పడటం, బాధ కలుగుతుంటుంది, ఏడుపు వస్తుంది, ఎవరికి చెప్పుకోలేము. ఇలాంటి సమస్యలు చెప్పుకున్నా కూడా నలుగురు నవ్వుకుంటూ ఉంటారు అని చెప్పి బాధపడతాం. అలానే చెప్పుకోకుండా మనమే కనుక పరిహారాలు చేసుకుని చక్కగా వాటిని మనం దూరం చేసుకోవాలి. అలాంటి సిమ్టమ్స్ కనిపించి ఇలాంటి ఇబ్బందులు మనకి వస్తూ ఉన్నా సరే చక్కగా దూరం అనేది చేసుకోండి. మీపై ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే తొలగిపోతుంది. ఒకవేళ మీకు ఎక్కువగా ఉందంటే రెండు మూడు మంగళవారాలు చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఒక్క మంగళవారంతోనే కొంత ఫలితం అనేది రావడం చూస్తుంటారు. అలా కాలిన తర్వాత ఏంటంటే ఆ బూడిదని షింక్ బయట మనకి కాలువలు కానీ వాటర్ ఉంటుంది కదా, బయట వాష్ బేసిన్ వారి కానీ అలా బయట, లేదంటే చెట్టు మొదట్లో వేసేయండి. కాలువ ఉంటుంది కదా, పారే కాలువ, అలాగా వాటిలో వేసేయండి. ఇంట్లో చేసుకుంటూ ఇంట్లోకి వస్తుంది కదా, కాబట్టి బయటనే వేసేసేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మన పైన ఏదైనా చెడుగా కనిపించినా, మన పైన ఏదైనా చెడు ఉండి దాని నుంచి మనం బయటపడడానికి మంచి పరిహారం అండి ఇది. బాగా ఉపయోగపడే పరిహారం, మిరియాలతో పాడే పరిహారం అండి. నార్మల్గా ఎప్పుడంటే దిష్టి తాగి ఇబ్బంది పడుతూ ఉన్నా సరే ఐదు లేదా ఏడు మిరియాలు తీసుకుని తల చుట్టూ తిప్పామా, వాటిని కాల్చామా, లేకపోతే కాల్చే వీలు అవకాశం లేకపోతే మిరియాలని బయట పడేసేసినా సరిపోతుందండి. మిరియాలే అనుకుంటాం కాదండి, మిరియాల్లో శాస్త్రాలతో చాలా చాలా పరిహారాలు ఉన్నాయి. మిరియాలతో చాలా పరిహారాలు ఉంటాయి. ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి, పరిహార పరంగా కూడా అంతే ఉపయోగపడతాయండి. అందువలన తప్పనిసరిగా మంగళవారం పూట ఆచరించండి, ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాటి నుంచి బయటపడడానికి చాలా ఉపయోగపడే పరిహారం కాబట్టి మంగళవారం ఏడున్నర దాటిన తర్వాత చేయండి. ఈవినింగ్ టైంలో తర్వాత చేయకూడదా అండి, ఏడున్నర తర్వాతే చేయాలండి, తంత్రశాస్త్రంలో చెప్తుంది. అందువలన ఏడున్నర దాటిన తర్వాత చేసుకోండి, అంతా కూడా మంచి జరుగుతుంది. ఒక్కసారి ఫలితం రాకపోతే పరిహారం మీ స్థితిగతి బాగాలేదు, ఇబ్బంది ఉంది కాబట్టి ఫలితం అనేది తొందరగా రాలేదని అర్థం చేసుకోండి. అలానే ఒకటికి రెండు సార్లు చేసి చూడండి, కొంచెం ఫలితం వస్తే నెక్స్ట్ మండే నెక్స్ట్ మంగళవారం చేయండి. మంగళవారమే చేయాలి, అది కూడా ఏడున్నర తర్వాత చేయాలండి. మిరియాలను పదిహే పదిహేను కానీ పదహారు సార్లు కానీ తల చుట్టూతో తిప్పుకోవాలండి. ఆ మిరియాలు మన పైన చెడుని అబ్జర్వ్ చేస్తాయి. అలా చేసినప్పుడు ఏంటంటే మంచి ఫలితం వస్తుందండి. ఇలా ఆచరించండి, ఫలితం పొందండి. మీకున్న ఇబ్బందులతో పాటు సమస్యలన్నింటినీ తీర్చుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇది చేసి చాలామంది కూడా ఫలితాలు పొందారని తంత్రశాస్త్రంలో, సిద్ధశాస్త్రంలో చెప్పబడిందండి. శాస్త్రాల పరంగా దిష్టి పరిహారం అని చెప్పవచ్చు. ఇది అమ్మవారికి మిరియాల ఘాట్ అంటే చాలా ఇష్టం అండి. అది కాలేటప్పుడు మంచి ఘాటు వస్తుంది కాబట్టి చెడు అనేది బయటకు వెళ్ళిపోతుంది అన్న నమ్మకంతో చెప్పడం జరుగుతుందండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you.